BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పత్తికొండలో నిర్వహించు నారా చంద్రబాబు రా కదలిరా పర్యటన విజయవంతం చేయాలని మీడియా సమావేశంలో మాజీ శాసనసభ్యులు బీవీ హిందూపురం పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు పార్థసారథి, జాతీయ టీడీపీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పర్యటన విజయవంతం చేయాలని మాజీ M L A B V Jayanageswara Reddy, Hindupuram parliament T D P అధ్యక్షులు పార్థసారథి మీడియా సమావేశంలో టీడీపీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు B V Jayanageswara Reddy, Hindupuram parliament T D P అధ్యక్షులు పార్థసారథి మాట్లాడుతూ జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కదలిరా కార్యక్రమంలో భాగంగా కర్నూలు జిల్లాలోని పత్తికొండ నియోజకవర్గంలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ పర్యటించనున్నారని, ఈ కార్యక్రమానికి ఎమ్మిగనూరు నియోజకవర్గంతో పాటు కర్నూలు జిల్లాలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు, తెలుగు మహిళలు, తెలుగు యువత సభ్యులు, ఎన్టీఆర్ బాలకృష్ణ అభిమానులు, ఐటీడీపీ సభ్యులు, ప్రజలందరూ పెద్ద ఎత్తున హాజరై నారా చంద్రబాబు నాయుడు కర్నూలు జిల్లా పర్యటన విజయవంతం చేయాలని ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలతో పాటు కర్నూలు జిల్లా ప్రజలకు పిలుపునిచ్చారు.
దేవుణ్ణి నమ్ముకున్నా అవసరమైతే అధికారంలోంచి నేను దిగిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నా అని చెప్తున్నాడు. మరి ఇరవై నాలుగు గంటలు జపం చేస్తున్నారు బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు అని చెబుతూ నా బిడ్డ నా బిడ్డ నా బిడ్డ అని చెప్తూ మీ బిడ్డని కాపాడుకోండి అనే పరిస్థితికి వచ్చి ఆఖరికి ఈరోజు దేవుడి మీద కారణాలు చూపుతూ దేవుడే నన్ను కాపాడాలని చెప్పే పరిస్థితికి వచ్చారు. పెట్టుబడి తీసుకొచ్చారా మీరు? ఏ యువకుడికైనా ఒక్కరికి ఉద్యోగం కల్పించారా? ఎక్కడైనా ఒక్క పరిశ్రమను తీసుకొచ్చారా? ఈ రాయలసీమలో ఒక్క నీటి ప్రాజెక్టునైనా కట్టారా? ఎక్కడైనా నిధులు సాగునీటి రంగానికి కేటాయించారా? ఏ రకమైనటువంటి మీరు ఇచ్చిన హామీల్లో తొంభై ఐదు శాతం పూర్తి చేశామని చంకలు గుద్దుకునే మీరు ఏ హామీలు ఎన్ని రకాలుగా తప్పారో ఈరోజు గడప గడపకు మీరు పోయినప్పుడు ప్రజలు మిమ్మల్ని చీత్కారం చేస్తుంటే కూడా దాన్ని చాలా గొప్పగా ఆస్వాదిస్తూ ఈరోజు ఏ పరిస్థితికి వచ్చారంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలను మార్చేటువంటి పరిస్థితి, ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్లు ఎమ్మెల్యేలను ట్రాన్స్ఫర్లు చేసుకుంటూ గతంలో ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టిన మీరు కర్నూలుకు న్యాయ రాజధాని ఇస్తానని అమరావతిని నాశనం చేసి విశాఖపట్నాన్ని మళ్ళీ రాజధాని అంటూ అక్కడ ఋషికొండకు బోడిగుండు కొట్టి ఐదు వందల కోట్లతో ప్యాలెస్ కట్టుకొని ఈరోజు మళ్ళా కులాల మధ్యలో చిచ్చు పెట్టేదానికి తెరదీయడం జరిగింది. ఇప్పుడు బీసీ మంత్రం జపిస్తున్నారు మీరు. మరి అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఏదైతే తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తుతో సంయుక్తంగా పోతా ఉంటే ఆఖరికి పార్టీల మధ్యలో కూడా చిచ్చు పెట్టడానికి ఈరోజు ఫేక్ లెటర్లు సృష్టించి నీచమైనటువంటి పనులు చేసుకుంటూ పేటీఎం బ్యాచ్ ద్వారా ఈరోజు సోషల్ మీడియాలో డ్రామాలు ఆడతారు. ప్రజల మధ్యకు వచ్చినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి మీద తప్పుడు కేసులను బనాయించి యాభై మూడు రోజులు మీరు జైల్లో నిర్బంధించి కనీసం యాభై పైసల అవినీతిని కూడా నిరూపించలేనటువంటి ఒక దద్దమ్మ ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం. పోయిన ప్రతి పార్లమెంటులో రా కదలిరా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు ఇచ్చినటువంటి ఒక నినాదాన్ని ఈరోజు మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ దమనకాండ, దౌర్జన్యకాండ, విధ్వంసకర పాలన సాగిస్తున్న జగన్మోహన్ రెడ్డి యొక్క పార్టీకి సమాధి కట్టాలని చెప్పి ఏదైతే ప్రజలందరూ కూడా అన్ని వర్గాలు, ఇక్కడ రైతులు కావచ్చు, యువత కావచ్చు, మహిళలు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, అన్ని కులాలు అన్ని వర్గాలు కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి అందరికి కూడా పిలుపునిచ్చి ప్రతి సభలో ఈ యొక్క రాజకీయ సమాధి వైసీపీ పార్టీ కట్టాలని పిలిపిస్తూ ఉంటే లక్షల మంది తండోపతండాలుగా రావడం జరుగుతూ ఉంది. మేము జరిగేటువంటి కర్నూలు పార్లమెంటు సభ ఏదైతే లక్ష మందితో పార్లమెంటు సభని విజయవంతం చేస్తాం. ముఖ్యంగా మా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి మా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ ప్రజలు కానీ ఎవరైతే ఈ యొక్క వైసీపీ ప్రభుత్వ బాధితులు కూడా స్వచ్ఛందంగా రా కదలిరా అన్నప్పుడు బ్రహ్మాండంగా దాదాపు మేము మూడు వందల రెండు వందల యాభై నుంచి మూడు వందల వాహనాల్లో కాకుండా బస్సులే కాకుండా వా వెహికల్సే కాకుండా అనేక దారుల్లో పదివేల మంది ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి కదలడం జరుగుతూ ఉంది. ఎల్లుండి జరిగేటువంటి రా కదిలిరా సభని లక్ష మందితో ఈ కర్నూలు పార్లమెంటులో జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ పార్టీకి, ఈ ప్రభుత్వానికి దిమ్మ తిరిగేలా కర్నూలు జిల్లాలో ఈ యొక్క సభని నిర్వహిస్తాం. ఎమ్మిగనూరు గడ్డ మీద అడుగుపెట్టి కూడా జగన్మోహన్ రెడ్డి ఒక్క మాట కూడా ఈ రైతుల గురించి కానీ నీటి ప్రాజెక్టుల గురించి కానీ మాట్లాడకపోవడం, అదే రకంగా ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే కేశవరెడ్డి గారు కూడా ఒక్క పని కూడా ముఖ్యమైనటువంటి వలసలు వెళ్ళిపోయి రైతులు మొత్తం గ్రామాలు ఖాళీ అయిపోతుంటే దాని గురించి మాట్లాడకుండా తెర్నేకల్లుకి ఏదో బ్రిడ్జ్ అడగడం జరిగింది ఆయన. కాబట్టి మరి ఒక్కసారి ఈ ప్రాంతంలో ముఖ్యమైన నీటి వనరులు, నీళ్ళు అనేది చాలా ముఖ్యం మా రైతుల కోసం. రానున్న సభలో కూడా ఆ యొక్క కార్యక్రమాలు ఎలా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తాం. ఆ సభని పెద్దగా విజయవంతం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఇరవై ఎనిమిదో తారీఖున పత్తికొండలో రా కదలిరా అనేటువంటి ప్రోగ్రాం మా నాయకుడు, మా జాతీయ పార్టీ అధ్యక్షుల వారు చంద్రబాబు నాయుడు గారి బహిరంగ సభ ఉంటుంది. అదేవిధంగా మనం చూసినట్లయితే అన్ని పార్లమెంటు పరిధిలో కూడా ఈ బహిరంగ సభలు లక్షలాది మందితో విజయవంతం కావడం జరుగుతూ ఉంది. అయితే ఒకటే, ఈ రాష్ట్రంలో చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి పాలన దాదాపుగా నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు కావస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు మా నాయకుడు వెళ్తూ ఉంటే జనం ఈరోజు బహిరంగ సభలకి బ్రహ్మాండంగా రావడం కూడా జరుగుతూ ఉంది. దానికి కారణం ఏమంటే ఈరోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాలన వైఫల్యం చెందింది. ఈరోజు అభివృద్ధికి నోచుకున్నటువంటి దూరంలో ఉంది ఈ రాష్ట్రం. జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక అవకాశం ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళ నాయన అడ్డం పెట్టుకుని అధికారంలోకి రావడం జరిగింది. అయితే యువకుడు కదా అని ఆ రోజు ఓట్లు వేస్తే ఈరోజు యువత కూడా ద్రోహం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు చూసినట్లయితే యువతి యువకులు కూడా ఆలోచన చేశారు, ఏదో వస్తాడు ఒరగబెడతారని. కానీ ఈ రాష్ట్రంలో నిరుద్యోగం నిరుద్యోగం అనేది విపరీతంగా పెరిగిపోయింది. ఏ ఒక్క పరిశ్రమ కూడా రాలేదు. మనం చూసినట్లయితే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు చూసినట్లయితే దాదాపుగా పదకొండు లక్షల కోట్ల విలువైనటువంటి ఎంఓయూలు కూడా చేసుకోవడం, పరిశ్రమలు కూడా చాలా వరకు కూడా వచ్చాయి. అనంతపూర్ జిల్లాకి ముఖ్యంగా పెనుగొండకి పదమూడు వేల కోట్ల రూపాయలతో కియా పరిశ్రమ వచ్చింది. దాదాపుగా యాభై వేల ఉద్యోగాలు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా వచ్చాయి. అదేవిధంగా శ్రీ సిటీలో శ్రీ సిటీలో కూడా పరిశ్రమలు వచ్చాయి చిత్తూరు దగ్గర. అదేవిధంగా తిరుపతిలో కూడా రిలయన్స్ వాళ్ళు కూడా అక్కడ పెట్టుబడులు పెడతామని వచ్చారు. అదేవిధంగా మీ ప్రాంతంలో కూడా చూసినట్లయితే ఇక్కడ సోలార్ ప్రాజెక్ట్ ఒకటి వచ్చింది. అదేవిధంగా ఎయిర్పోర్ట్ వచ్చింది. చాలా వరకు కూడా ఎక్కడ చూసినా కూడా, ఏ జిల్లా చూసినా కూడా అభివృద్ధి పథంలో పయనించడం జరిగింది. ఆ రోజు పదహారు వేల కోట్ల రూపాయల లోటు బడ్జెట్ ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ముఖ్యంగా శరవేగంగా అభివృద్ధి చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆలోచించి చాలా వరకు కూడా నిధులు కూడా తీసుకురావడం ద్వారా ఈ మన ఆంధ్రప్రదేశ్ని ఆంధ్రప్రదేశ్ని అగ్రగామిగా అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో. కానీ మనమంతా కూడా ఎప్పుడు కూడా కలలో కూడా మేము ఊహించలా ఇది తెలుగుదేశం పార్టీ ఓడిపోతుంది. కానీ మనం చూసినట్లయితే చాలామంది ఉద్యోగస్తులు కూడా చూస్తే, ఉపాధ్యాయులు చూసినట్లయితే ఏదో ఆయన సిపిఎస్ రద్దు చేస్తామంటే దాన్ని కూడా నమ్మి మోసపోవడం జరిగింది. ఈరోజు అదే ఉపాధ్యాయులంతా బాధపడుతూ ఉన్నారు. ఆ రోజుల్లో ఏం చెప్పారంటే మూడు చేతులతో ఓట్లు వేసామని చెప్పారు. ఏది టీచర్స్ అంతా కూడా సిపిఎస్ రద్దు చేస్తామంటే. ఈ తర్వాత మనం చూసాం, ఆ సిపిఎస్ రద్దును గురించి ప్రశ్నిస్తే నాకు అవగాహన లేదు, ఆలోచన చేసి ఆలోచన లేదు, తెలియదు అని చెప్తున్నారు. ఎవరైనా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి చేపట్టేటప్పుడు అవగాహన, ఆలోచన, పరిపాలన ఇది దీని నుండి చేసేదానికి అవకాశం ఉందా లేదని తెలుసుకోవాల్సినటువంటి వ్యక్తి ఒక బుద్ధి లేనటువంటి వ్యక్తిగా ప్రవర్తన చేసి ఈరోజు ఉపాధ్యాయుల ఉపాధ్యాయులంతా కూడా ఈరోజు ఒకటి కాదు నాలుగు చేతులతో ఓట్లేసేదానికి కూడా రెడీ అవుతున్నారు. వాళ్ళకి హెచ్ఆర్ఏ కానీ డిఏ కానీ డిఏలు కానీ ఈరోజు రాలేదంటే వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. అదేవిధంగా డిఎస్సి, అదేవిధంగా యువతి యువకులకు డిఎస్సి ఇప్పుడు జాబ్ క్యాలెండర్ అంట, ఆ జాబు లేదు, క్యాలెండర్ లేదు. ఈరోజు ఆ పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ఒక్క డిఎస్సి కూడా ఎక్కడ కూడా కండక్ట్ చేయలేదు. కాబట్టి అదేవిధంగా అన్ని వర్గాలు ఏది ఉద్యోగస్తులు చూస్తే అన్ని ఏది అన్ని వ్యవస్థలే నాశనం చేశాడు. ఈరోజు రెవెన్యూ వ్యవస్థ, ఇరిగేషన్ వ్యవస్థ, పంచాయతీరాజ్ వ్యవస్థ. ఈరోజు పంచాయతీరాజ్ వ్యవస్థ మనం పట్టుకొమ్మలు ఏది గ్రామ పంచాయతీలు పటిష్టంగా ఉంటే, అదేవిధంగా మండలాలు మండలాలు పటిష్టంగా ఉంటే, జిల్లా జిల్లాలు పటిష్టంగా ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఆనాడు మహాత్మా గాంధీజీ కలలు అన్నటువంటి కలలు ఏమంటే గ్రామ స్వరాజ్యం రావాలని. కానీ ఈరోజు ఆ గ్రామ స్వరాజ్యానికి తూట్లు పరిచాడు. నిధులు కూడా గ్రామ పంచాయతీలకు ఇవ్వకపోవడంతో ఈరోజు ఎక్కడ కూడా ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడే. ముఖ్యంగా మురికి, ఆ మురికి కంపు కొడతా ఉంది. డ్రైనేజెస్లో ఆ మురికి కూడా తీ తీసే పరిస్థితి లేదు. అదేవిధంగా బల్బులు, ఆ రోజు మా యువనాయకుడు ఎవరు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు ఆ రోజు పంచాయతీ మొత్తం అన్ని ప్రాంతాలు కూడా లైట్లు కూడా అమర్చడం జరిగింది. మీ అందరికీ తెలుసు. అవే లైట్లు ఇప్పుడు కూడా వెలుగుతున్నాయి తప్ప ఒక్క లైట్లు కూడా వేయలేదు. ఉన్నటువంటి ఎవరు ఆ ఇప్పుడు మాజీ మంత్రి, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రులు ఏమన్నారు? ఆంధ్రాకు పోతే సరైన రోడ్డు రోడ్లు ఎక్కడ లేవో దాన్ని ఆంధ్ర అనుకోవాలి, రోడ్లు ఎక్కడ బాగున్నాయో ఆ తెలంగాణ అనుకోవాలని వాళ్ళే చెప్పడం జరిగింది పరుగునటువంటి రాష్ట్రం. కాబట్టి ఏది ఏమైనా కూడా ఈ రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావాలి. ఒక విజన్ అనేటువంటి ఒక విజన్ అనేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మనం ఆ రోజుల్లో చాలా మంది అది ఆ రోజు హేళన చేశారు రాజశేఖర రెడ్డి గారు, మిగతా వాళ్ళంతా కూడా. ఆ ట్వంటీ ట్వంటీ విజన్ ఈ రోజు ఈ రాష్ట్రాన్ని కాపాడింది. ఈ కంబైన్డ్ రాష్ట్రాన్ని మేము కాపాడడం జరిగింది. IT తీసుకొచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ప్రపంచంలోనే ఈరోజు చంద్రబాబు నాయుడు పేరు మారుమ్రోగింది. మన జైలుకు పోయినప్పుడు ఆ జైలు వచ్చిందంటే ఆయన ఒక విజన్ అన్నటువంటి నాయకుడు. ఈరోజు రైతులు చూసిన ఈరోజు ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించావు, నాశనం చేసావు, దోపిడీ చేసావు, ఇసుక దోపిడీ, అదేవిధంగా మైన్స్ దోపిడీ, అన్నీ దోపిడీనే. ఈ దోపిడీ దివాళా తీసినటువంటి ఈ రాష్ట్రానికి ఇంకా శని పోవాలంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలి. ఈరోజు బీసీ జపం చేస్తున్నాడు. బీసీలకి ఏమి ఇచ్చాడా? పదవులన్నీ పెద్ద పెద్ద వాళ్ళకి అందరికీ ఇచ్చేసి ఐదు భాగాలు చేసేసి ఐదు మంది వాళ్ళకి ఇచ్చేసి ఒప్పు చెప్పేసి ఏలుకోండి అని చెప్పి పాప చాలామంది అదేవిధంగా ఆ ఐదు మంది రెడ్లు మాత్రమే రాజ్యాన్ని ఏలుతా ఉంటే మిగతా రెడ్లంతా కూడా బాధపడుతూ ఉన్నారు ఈరోజు. పాపం వాళ్ళు కూడా ఆ వాళ్ళ ఐదు మందే సంపాదించుకొని పోతా ఉంటే అన్ని రకాలు దోసుకుంటా ఉంటే వీళ్ళంతా కూడా మిగతా రెడ్లంతా కూడా బాధపడుతున్నారు. అదే పాపం ఆ రోజు ఏది పాపం అంతా రెడ్లంతా కూడా మా జగన్మోహన్ రెడ్డి కావాలని కోరుకున్న వాళ్ళంతా ఈరోజు రెడ్డిస్ అంతా మాకు అవమానమయ్యా, మా మాది ఏమి జరగడం లేదు మా ప్రాంతంలో, మా గ్రామాల్లో కూడా మాకు అవమానం, ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి వద్దురా నాయన అనే పరిస్థితి కూడా వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తాం. కార్పొరేషన్లు ఇచ్చారు అరవై మూడు, దానికి ఏది ఒక చైరు ఒక కుర్చీ ఇచ్చాడు, టేబుల్ ఇచ్చాడు తప్ప దానికి నిధులు ఒక నయా పైసా కూడా లేదు. ఆ రోజు ఫెడరేషన్స్ ఇచ్చాం, కార్పొరేషన్ పుష్కలంగా నిధులు ఇచ్చి ఆ నిష ఆ నిధుల్ని ఖర్చు పెట్టారు. అదేవిధంగా ఫెడరేషన్ గారి కార్పొరేషన్ అధ్యక్షులు ఈ రోజు ఏ ఒక్క నయా పైసా కూడా లేదు. అందుకోసమే అదే బీసీలు కూడా ఈరోజు ఈ చిత్తు చిత్తు చిత్తుగా ఈ ప్రభుత్వాన్ని, ఈ తెలుగు పార్టీని ఓడించాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఉన్నారని సందర్భంగా తెలియజేస్తారు. విదేశాల్లో చదవాలంటే డబ్బులు ఇచ్చాం, ఈరోజు ఆ విదేశీ విద్యకి డబ్బులు లేవు, పెళ్లి కానికి ఈరోజు డబ్బులు లేవు, అదే దుకాణం మకానికి డబ్బులు లేవు, అదేవిధంగా మైనార్టీ సోదరులకి హజ్కు హజ్కు పోవాలంటే డబ్బులు ఇచ్చాం. ఈరోజు ఏ ఏ ఒక్క వర్గానికి కానీ ఏ ఒక్క కులానికి కానీ ఒరిగింది ఏమి లేదు. కాబట్టి తప్పనిసరిగా అందరూ ఆలోచన చేస్తున్నారు. ఆలోచన చేసి ఏ విధంగా ఆ రోజు తొంభై నాలుగులో అప్పుడు నందమూరి తారక రామారావు గారు ఆ ఎలక్షన్స్లో వన్ సైడ్ ఎలక్షన్ అయిపోయింది. ఈసారి కూడా సింగిల్ డిజిట్ జగన్మోహన్ రెడ్డికి వస్తుందని ఈరోజు తెలియజేస్తున్నాం. కాబట్టి విఘ్నులైనటువంటి ప్రజానీకం చిత్తు చిత్తుగా ఈ జగన్మోహన్ రెడ్డి ఓడించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.